హిందువుల కల అయోధ్య నెరవేరింది సార్. జ్ఞానవాపిపై కూడా రీసెంట్గా పూజలు చేసుకోమని ఆర్డర్ ఇచ్చింది కోర్టు. దీనిపై మీరు మీ అభిప్రాయం చెప్పండి సార్.
దీనిలో మూడు కోణాలు ఉన్నాయి. ఎవరి మత విశ్వాసాలు వారివి.
ఉమ్.
అత్యధికులైనటువంటి హిందూ మత సంప్రదాయంలో ఉన్నవారు మరి రాముణ్ణి దేవుడిగా ఆరాధిస్తూ రామజన్మభూమిలో దేవాలయం కావాలని కోరుకుంటూ తప్పులేదు.
ఉమ్.
మన దేశంలో గొప్ప విషయం ఏంటంటే ముప్పై నలభై ఏళ్ళుగా, ఒక రకంగా చెప్పాలంటే కొన్ని వందల ఏళ్ళుగా చాలా కథ నడిచినా కూడా ఆ దేవాలయం కట్టడంలో కానీ తర్వాత దేవాలయ విగ్రహ ప్రతిష్టాపనలో కానీ ఎక్కడ ఇతరుల మీద పల్లెత్తు మాట ఎవరు అనలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇతర మతాలు, ఇతర సంప్రదాయాలు, ఇతర దేవుడిని అగౌరవపరచడం లేదు. అలాగే ఇతర మతాల నుంచి ఎక్కడ ప్రతిఘటన రాలేదు.
ఉమ్.
ఇది నిజంగా ఒక సహజీవనం చేస్తున్న నాగరికత ఉన్న సమాజానికి నిదర్శనం.
ఉమ్.
దాన్ని అట్లా కొనసాగించండి, కవ్వింపొద్దు.
ఉమ్. ఉమ్.
రెండోది, ఆర్ఎస్ఎస్ అధిపతి మోహన్ భగవత్ గారు కొంతకాలం క్రితం చెప్పారు, ప్రతి గోడ కింద మీరు శివలింగాలను మరోదాన్ని చూడబోకండి, ప్రతిదాన్ని వివాదాస్పదం చేయబోకండి చెప్పారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏదో ఒక రామ జన్మభూమి అలాంటిది ఒకటి ఉంటే చారిత్రక కారణాల వల్ల ఏదన్నా అభిప్రాయ భేదాలు సర్దుబాటు చేసుకోవచ్చు.
ఉమ్.
కానీ ప్రతి చోట దీన్ని తీసుకొచ్చి ఇదే రాజకీయం, ఇదే పరిపాలన, ఇదే సమాజంగా చేయబోకండి.
ఉమ్.
అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని సాంప్రదాయాలు, అన్ని రకాల తాత్విక చింతనలు కలిసి నడుస్తున్న సమాజం ఇది.
ఉమ్.
అందులో హిందూ సాంప్రదాయం గొప్పతనం ఏంటంటే దేవుడు లేడు అని వాదించే నిరీశ్వరవాదులను కూడా హిందూ మతంలో భాగస్వాములు చేశారు.
ఉమ్.
చార్వాకులు దేవుడు లేదని నమ్మేవాళ్ళు.
ఉమ్.
మరే మత సాంప్రదాయంలో హిందూ మతాన్ని మతం అనుకున్నట్టయితే మరే మత సాంప్రదాయంలో కూడా దేవుడు లేడని వాదించేవాళ్ళు మతంలో ఋషులు కాలేరు.
ఉమ్.
ఒక హిందూ మతంలో మాత్రమే అది సాధ్యం.
ఉమ్. ఉమ్.
అలాంటి సాంప్రదాయానికి వారసులు హైందవులు.
ఓకే.
దాన్ని గుర్తుంచుకోవాలి తప్ప విభిన్నమైన సంస్కృతులను కలపడానికి సిద్ధపడాలి, వేరు చేయడానికి సిద్ధపడకూడదు.
ఉమ్.
మూడోది, వివాదాలు ఉంటాయి సహజంగానే, అందరి మనసులో ఒకే రకంగా ఉండవు.
ఉమ్. ఉమ్.
అది రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా కోర్టులు ఉన్నాయి, వివాదాలు పరిష్కరించుకోండి.
ఉమ్.
కానీ దీన్ని హింసకి కవ్వింపులకి పాల్పడద్దు.
ఉమ్.